ఇట్లా తిరుగు పెద్దయినా, పెద్దయినా ఇట్లా తిరుగు.
ఈ జత యజమానిని శాలువాతో సన్మానిస్తున్నారు చిన్నముని రెడ్డి గారు, గంగారెడ్డి గారు.
అన్నా, నువ్వు అట్లా తిరుగు, నువ్వు అటు పో.
సెలవు పెట్టుకో, గట్టిగా చప్పట్లు కొట్టాలా? Big claps. Okay right. Shri Gurrappa Swamy ఆశీస్సులతో ద్వారశిల గురివిరెడ్డి గారు, YMR colony, Proddatur town, YSR Kadapa జిల్లా వారి జత సీనియర్స్ విభాగంలో చివరి జతగా, ముగింపు జతగా ప్రదర్శనలో ఉన్నాయి.
శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వారశిల గురివిరెడ్డి గారు, YMR colony, Proddatur town, YSR Kadapa జిల్లా వారి జత 200 అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎం నాగయ్య గారు పిఆర్ పల్లి వారి జత కన్నా మొదటి రౌండ్లో 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈవేళ నిర్వహించినటువంటి సీనియర్స్ విభాగానికి తమ వంతు సాయంగా విరాళం అందజేసినటువంటి దాతలు మొదటి బహుమతిగా 70,000 రూపాయలు గణేష్ ఉత్సవ కమిటీ శివాలయం పాలూరు వారు, రెండో బహుమతి 60,000 రూపాయలు కీర్తిశేషులు కంచర్ల వీరారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి సతీమణి కంచర్ల కళావతమ్మ గారు, మూడో బహుమతి 45,000 రూపాయలు సుబ్బయ్య గారి బాలనాగిరెడ్డి కుమారుడు బండి నాగమోహన్ రెడ్డి గారు 45,000 రూపాయలు, నాలుగో బహుమతి 30,000 రూపాయలు బండి పెద్ద నాగిరెడ్డి గారి మనవళ్ళు 30,000 రూపాయలు, ఐదో బహుమతి 20,000 రూపాయలు కీర్తిశేషులు బండి కృష్ణారెడ్డి గారు డీలర్ వారి కుమారుడు, వారి జ్ఞాపకార్థం వారి కుమారుడు బండి మహేశ్వరరెడ్డి గారు 20,000 రూపాయలు, ఆరో బహుమతి 15,000 రూపాయలు కంచర్ల నల్లపురెడ్డి గారి పుల్లారెడ్డి గారు, కంచర్ల నల్లపురెడ్డి గారు నీలకంఠారెడ్డి గారు 15,000 రూపాయలు. రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 3 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎం నాగయ్య గారు పిఆర్ పల్లి వారి జత కన్నా 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్లో 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడవ బహుమతి 10,000 రూపాయలు కీర్తిశేషులు కంచర్ల శ్రీనివాసులు రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కంచర్ల విష్ణువర్ధన్ రెడ్డి గారు. ఎనిమిదవ బహుమతి 5,016 కంచర్ల పెద్ద వెంకటరెడ్డి గారు, నరసింహారెడ్డి గారు 5,016. అలాగే బహుమతి రాని జతకు 5,000 రూపాయలు కన్సలేషన్. బండి సుధీకర్ రెడ్డి గారు, కంచర్ల నాగిరెడ్డి గారు, కంచర్ల వెంకటమోహన్ రెడ్డి గారు ముగ్గురు కూడా బహుమతి రాని జతకు 5,000 రూపాయలు కన్సలేషన్ ఏర్పాటు చేశారు. దానంలోకెల్లా గొప్ప దానం అన్నదానం. అటువంటి అన్నదాన కార్యక్రమాన్ని 3 రోజులు ఏర్పాటు చేసినటువంటి కంచర్ల నల్లపురెడ్డి గారి బాలరెడ్డి గారు, వారి కుమారుడు కంచర్ల ప్రతాప్ రెడ్డి గారు మొదటి రోజు, రెండవ రోజున కీర్తిశేషులు కంచర్ల వెంకటరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి సతీమణి కంచర్ల మైసూరమ్మ గారు రెండవ రోజు, మూడవ రోజు అనగా ఈ రోజు ఓం జై శ్రీరామ్ గ్రూప్ పాలూరు వారు విరాళాల రూపంలో భాగస్వాములైనటువంటి రైతు సోదరులకు, అన్నదాన కార్యక్రమానికి సహకరించినటువంటి అన్నదాతలకు అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్లో ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. ఈ జత అనంతరం గెలుపొందినటువంటి 8 మంది రైతు సోదరులకు మరియు బహుమతి రాని 8 మంది రైతు సోదరులకు మొత్తం 16 మంది కూడా విరాళాల రూపంలో భాగస్వాములైనటువంటి 8 మంది రైతు సోదరులు, కన్సలేషన్ దాతలు అందరూ కూడా దేవస్థానం దగ్గరకు విచ్చేసి దాతల చేతుల మీదుగా నగదు రూపాన్ని స్వీకరించవలసిందిగా 16 మంది ఎడ్ల జత యజమానులను ఆహ్వానిస్తున్నాం. ఈ రోజు రాత్రికి అనంతపురం ఎస్ఎం ఈవెంట్స్ వారిచే ఆర్కెస్ట్రా కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు. పాట కచేరీ ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క కార్యక్రమాన్ని తిలకించి జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. బండలాగుడు బల ప్రదర్శనకు మరియు కోర్టు నిర్వహణ కార్యక్రమాలకు ఆర్కెస్ట్రాకు సహకరించినటువంటి పాలూరు గ్రామ ప్రజలకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వారశిల గురివిరెడ్డి గారు, YMR colony, Proddatur town, YSR Kadapa జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. రైతుల్లో స్పందన రావాలా? కేక! బసవ, బాహుబలి, కట్టప్ప, మాహిష్మతి. కాలకేయుడు అయినాడు కొండకట్టలకి. ఆహా, మొదటి బహుమతి 70,000 రూపాయలు కట్ట, ముక్కాలు కట్ట, పాలూరు వారి కట్ట, పవిత్రమైన కట్ట. 70,000 రూపాయలు ఈడ అయిపోగొట్టుకోవచ్చు, కానీ వచ్చే సంవత్సరం మళ్ళీ మైకులో పేరు వాగల. అయ్యా! ఆహాహా! ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేక!
నీళ్ళు నీళ్ళు పోయింది మళ్ళీ
కేక! ఆహాహాహా!
ఈ బార్ బాగా ఈ బార్
ఏమున్నా ఈ బార్నే టైం కావాలి. ఇది నడిచే దన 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 దన.
హరీషు రే చెప్పు చెప్పు.
కేకలు, విజిల్లు,
నా సురేంద్ర నా.
కేక! ఆహాహాహా! చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలే. ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఆరవ రౌండ్లో
ఆరో చెప్పమంటారా?
చెప్పమంటారా? లేదు, జనాల్లో కరెంట్ ఇప్పుడన్నా కేకలేండి, రాత్రి కూడా అన్నం వండుతారు.
చెప్పాలా?
నిమిషం 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో నిమిషం 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రౌండ్ రౌండ్కు మెజార్టీ పెరిగిపోతుంది. బద్వేల్ బై ఎలక్షనే. కాదా? ఆహాహాహాహా! కేకలు, విజిల్లు,
క్లారిటీ బాగుంది.
ఏడు
కంటపడ్డావా కనికరిస్తానేమో, వెంట పడ్డానా నరికి పారేస్తా.
ఏ
ఆహాహాహాహా!
ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఏడవ రౌండ్లో సాక్షి మనస్సాక్షిగా ఈటీవీ వార్తలు చెప్తున్నా 2 నిమిషాలు ముందంజలో ఉన్నాయి. నెల్లూరు ఆత్మకూరు చేరుకుంది మెజార్టీ బద్వేలు దాటి.
లోపల పక్కలు పెంచి ఆపుతుంది అది.
అబ్బో, వేట మొదలైంది. ఒక్కసారి ఈ కళ్ళతో చూసిన చావు అక్కడి నుంచి గుండెకు, అక్కడి నుంచి తలకి గాని ఎక్కింది అనుకో, నా చేతికి ఒక కత్తి, ఆ కత్తికి నీలాంటి వాడు దొరికితే నీ అబ్బ నరికితే కుట్లేయించుకోవడానికి ముక్కలు కూడా దొరకవు. కేక! ఆహాహా! సమయం 5 నిమిషాలు, 5 నిమిషాలు ఉన్నది. కాలు దువ్వే నంది ముందు రంగు మార్చిన పంది, కారు కూతలు కూస్తే కపాలం పగిలిపోతే. ఒక్క మాట నీవంటే శబ్దం, అదే మాట నేనంటే శాసనం, దైవ శాసనం. ఆహాహా! కాకా! 4 నిమిషాలు సమయం.
ఎనిమిదవ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మెజార్టీ తగ్గింది 45 సెకండ్లు. బాబు సైడ్ వెళ్ళినా వాళ్ళు వెనకలు చూడాలి, వాళ్ళు ఒకసారి ఆలోచన చేసుకోండి. అబ్బో.
ఓయ్ బాబు.
వేట మొదలైంది. పులి బోన్లో ఉన్నప్పుడు బచ్చాగాడు కూడా ఆడుకుంటాడు. బయటికొచ్చి బరిలోకి దిగితే వేట మొదలవుతుంది. ఆపటం కష్టం. 3 నిమిషాల సమయం. అటు చివరికి వెళ్ళి తిరిగి 15 అడుగుల దూరాన్ని లాగితే మొదటి బహుమతి సాధిస్తారు. ఇది పోర్ట్ ఏరియా, నా వాళ్ళు బ్రతుకుతున్న ఏరియా. ఇదే నేల మీద ఎన్నో ఏళ్లగా గంజికేడ్చాం, గుడ్డకేడ్చాం, కడుపు మాడితే కన్నీళ్లు మింగి బతికాం. ఎప్పుడు ఆ కన్నీళ్లు మండాయి. అప్పలనాయుడు వాడు పోతే వీడు, వీడు పోతే వాడు, వాడెవరు మొగుడంటూ ఎవరైనా అధికారం కోసం ఎగబడితే ఏటుకొక్క శవం లెక్కన పోర్టుకు బలవుతాయి. సముద్రాల్లో తీరాలు ఎరుపు రంగు పూసుకొని పోతున్నాయి. ఆహా. సమయం 2 నిమిషాలు ఉన్నది, 2 నిమిషాలు ఉన్నది. ఈ రౌండ్లో 15 అడుగుల దూరాన్ని లాగితే మొదటి బహుమతి సాధిస్తారు. అవా సైడ్ వెళ్ళిపోవాలా సార్? మీరు కొట్టిన బాగా నాకు వీళ్ళని బయట పంపించాలా?
హరీసు.
15 అడుగుల దూరాన్ని లాగితే 70,000 రూపాయలు సాధిస్తారు. కేక! అబ్బో! ఇంకా పోవాలా? సమయం ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది.
ఇంకో కళ్యాణ్ కొట్టు. ఏ, ఇంకో కళ్యాణ్ కొట్టులే, ఇంకో కళ్యాణ్ కొట్టు.
మొదటి బహుమతి సాధించాయి
నా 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 ఒక కళ్యాణ్ కొట్టు.
నా చేతులు సడలిపోవాలి జనాలు. రైట్, 40 సెకండ్లు సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకున్నారు.
ఓ ఓ, కొట్ట. ఇంకా 40 సెకండ్లు టైం అయినా కానీ స్వచ్ఛందంగా విరమించుకున్నారండి.
రానా టేప్ తీసుకో, టేప్ తీసుకో.
అంతలేదు పక్కన వేస్తారా?
కాలనీ ప్రొద్దుటూరు టౌన్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధిలో 1833 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగి మొదటి బహుమతి 70,000 రూపాయలు సాధించాయి.